నమస్తే, welcome to 3TTV news.
జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ ఆదేశాల మేరకు జడ్చర్ల టౌన్ ఇన్స్పెక్టర్ కమలాకర్ నేతృత్వంలో జడ్చర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా ఈ రోజు ఉదయం నిమ్మబైగడ్డ పజల్ బండలో విస్తృతంగా కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఈ తనిఖీలో సరైన పత్రాలు లేని 15 మోటార్ బైకులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఒక ఆటో రిక్షాలు అనుమానాస్పదంగా ఉండడంతో అవసరమైన ధృవీకరణ కోసం పోలీసులు నిలిపివేశారు. కాలనీలో నివాసం ఉండే అస్పష్టమైన వివరాలతో ఉన్న వ్యక్తులపై విచారణ చేపట్టారు. కొన్ని ఇళ్లలో అసాధారణ కదలికలు గమనించి మౌలిక సమాచారం సేకరించారు. ఈ కార్యక్రమంలో Jadcherla CI Kamalakar, rural CI Nagarjuna Goud, Jadcherla sub inspector Jayaprasad, Mallesh Chandramohan Khader మరియు ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అటు ఇండ్లలో అనుమానాస్పద వ్యక్తులు కానీ, అనుమానాస్పద వస్తువులు కానీ, వాహనాలు కానీ ఉంటే వాటిలో ఇప్పటివరకు ఒక 15 వాహనాలు, 2 వీలర్స్, ఒక ఆటోను అనుమానాస్పదంగా తీసుకోవడం జరిగింది. వాటిని వెరిఫై చేసి వాటిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే అందరికి కూడా చెప్పడం ఏమనగా, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు కానీ, అనుమానాస్పద వ్యక్తులు కానీ మూవ్మెంట్ చేస్తున్న వాళ్ళు ఎటువంటి వాహనాలు, వస్తువులు అమ్ముతామని వచ్చినా కానీ అటువంటి వాటిని తీసుకోకుండా మాకు పోలీసు వారికి సమాచారం తెలియజేయాలని కాలనీ వాళ్ళకి అందరికీ సూచించడం జరిగింది. ఇది కార్డన్ సెర్చ్ అదే ఆఫీసర్ల ఆదేశం ప్రకారం ఫర్దర్ కూడా టౌన్లో వేరు వేరు ప్రదేశాల్లో కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అన్నెసరీగా ఎవరిని కూడా ఇంట్లో ఆశ్రయం కల్పించడం కానీ, అన్నెసరీ వస్తువులు తక్కువగా వస్తుందని కొనడం కానీ అటువంటి చేయొద్దని పట్టణ ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది.
అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి సార్.
సెర్చ్ అంటే అనుమానాస్పద వ్యక్తులు ఎవరు ఉండొద్దు, అటువంటి వాళ్ళకి ఎవరు ఆశ్రయం ఇవ్వద్దు, అనుమానాస్పద వస్తువులు కొనొద్దు అనేది అటువంటివి ఏమన్నా ఐడెంటిఫై చేయడం కోసం కానీ, అండ్ ప్రజలకు తెలియపరచడం కోసం కూడా ఒక అవేర్నెస్ కల్పించడంతో పాటు డిటరెన్స్ కోసం మనం ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది.